ఏ
ఆయన తీసుకుంటాడు పాపం. మొత్తం మీద పోలీస్ సోదరులు కూడా పాపం ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంగన్వాడీ కార్యకర్తల్ని తీసుకుపోతున్నారు.
ఏంటో కరచిత్రం అండి. చాలు.
డబ్బుల సమస్య అదేదో మూడు వందల కోట్ల నుండి నాలుగు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుందంట. ముఖ్యమంత్రి గారు ఎంతో డబ్బులు దేనికో పెద్ద పెద్ద భవనాలు విశాఖపట్నంలో ఆ రాజధానిని తరలించడం కోసం కట్టారని చెప్పి ప్రచారం జరుగుతోంది. అదేవిధంగా అమరావతిలో నిర్మాణం ఆగిపోయి ఉన్నది, దాన్ని పూర్తి చేయడం, అదేవిధంగా ఈ అంగన్వాడీ కార్యకర్తల కనీసమైన కనీసం వాళ్ళు ఏమి ఎక్కువ అడగడం లేదు. ఇరవై ఆరు వేల వేలు అన్నారు, ఇరవై ఆరు వేలు కాదు, అసలు వెయ్యి రూపాయలు ఇచ్చినా విరమించి హ్యాపీగా వెళ్ళిపోయేవాళ్ళు. అటువంటి పరిస్థితిని రానికుండా చేసి ఉండాల్సింది ముందే. ఎస్మా అంటేనే అసలు అత్యవసర సర్వీసులు అని గుర్తిస్తున్నామన్నారు. అదే పద్ధతిలోనే వాళ్ళ యొక్క సమస్యని కూడా గుర్తించి ఉండాలి కదా. ఎందుకు ఆలస్యం చేసినావు, ఎందుకు ఇంతమందిని పాలసీల్ని ప్రయోగించాల్సి వచ్చింది, అదేవిధంగా ప్రభుత్వాన్ని ఉపయోగించాల్సి వచ్చింది అని చెప్పి ప్రజలు కోరుతున్నారు. కాబట్టి ఆలోచించాలని చెప్పి కోరుతున్నాను. అసలు పోలీస్ సోదరులకు అలసిపోతూ ఉంటారేమో, అసలు వాళ్ళకు కూడా కష్టం అనిపించు, టిఫిన్ చేశారో లేదో కానీ మొత్తం మొత్తం వాళ్ళు పూర్తిగా శ్రమలో పడిపోయినారు. పాపం అంగన్వాడీ కార్యకర్తలు కూడా వస్తూనే ఉన్నారు, ఆయన అరెస్ట్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ సమస్య పరిష్కరించేస్తే పోయేది అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ చెప్పుకొస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇది బాధాకరమైన విషయం. ఇప్పటికన్నా ఈ విషయాన్ని ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి ప్రజలు అడుగుతూ వస్తున్నారు. మనం చూడొచ్చు, పదిన్నర పైన అయిపోతుంది. అసలు ఏమాత్రం తగ్గకుండా వాళ్ళు ఆ అసలు ఎక్కడ చూసినా నినాదాలతో హోరెత్తిస్తున్నారు. బస్సులో ఎక్కడానికి నిరాకరిస్తున్నారు. ఆ బలవంతంగా పోలీస్ సోదరులు ఎక్కిస్తున్నారు. తప్పని పరిస్థితి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ సోదరుల్ని ఆదేశించేసింది, ఎక్కడికక్కడ అరెస్ట్ చేయండి, లోపలేసేయండి అని చెప్పి. ఈ పరిస్థితుల్లో పోలీస్ సోదరులు కూడా ఎక్కడ తగ్గడం లేదు, అరెస్ట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికి వందల బస్సులు వెళ్ళిపోతున్నాయి, తరలించేస్తున్నారు. ఏ పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు, అసలు పోలీస్ స్టేషన్ సరిపోతా ఉందా లేదా అనేది అనుమానం కలుగుతుంది. ఈ